మీరెవ్వరు కూడా అడగకపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క విడవలూరు గ్రామం ఈ 33,38,28,000 విడవలూరుకి ఇచ్చారు. అదేవిధంగా పరోక్ష ప్రయోజనాల కింద 9,20,45,000 కులం, మతం, పార్టీలకు అతీతంగా విడవలూరు గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు ఇచ్చింది. మొత్తం 42,59,00,000 ఈ 5 సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. గతంలో చాలామంది ముఖ్యమంత్రులను మీరు చూశారు. ఎవరు కూడా పేదలను ఆదుకునేది లేదు, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చింది లేదు. ఒక్క విడవలూరు గ్రామంలోనే అమ్మఒడి కింద 3,16,00,000 ఇచ్చారు. రైతు భరోసా కింద 2 కోట్లు ఇచ్చున్నారు. పెన్షన్స్ అయితే ప్రతి నెల 14,29,00,000 మనం విడవలూరులో ఇస్తా ఉన్నాం. వైఎస్ఆర్ చేయూత కింద 2,37,00,000 ఇవ్వడం జరిగింది. ఆసరా కింద 5,22,00,000 మనం ఇచ్చాం. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద 1032 ఇవ్వడం జరిగింది. ఒక్కటే ఆలోచించండి, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారికి 2 కళ్ళు. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. ఎప్పుడూ కనిపించని వాళ్ళు, ప్రజల మధ్యకి రాని వాళ్ళు ఎలక్షన్స్ వచ్చాయని చెప్పి ప్రజల దగ్గరకు వస్తూ ఉన్నారు. ఈ 5 సంవత్సరాలు కూడా నేను ఎమ్మెల్యేగా మీ మధ్య ఉన్నాను. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కూడా ప్రజల మధ్య ఉన్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వచ్చాను. భారతదేశ చరిత్రలో ఎమ్మెల్యేలను ఇంటికి పంపించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. ప్రతి గడప దొక్కించి ప్రతి గడపకు వెళ్ళి సంక్షేమ పథకాలు అందాయా లేదా తెలుసుకోమని చెప్పి నా ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూడా ఆశ్చర్యపోయినారు, ఎమ్మెల్యే లేనిది మా ఇళ్ళకు రావడం ఏందని. సహజంగా ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో వస్తే ఏదో ఒక సెంటర్లో షామేనా వేసి అర్జీలు ఇప్పించి రెండు మాటలు మాట్లాడించి పంపించేస్తారు. ఆ విధంగా కాకుండా ప్రతి గడపకు వచ్చాం. నేనైతే మన నియోజకవర్గంలో 1,12,000 ఇళ్లకు వెళ్ళాను. ప్రతి గడప దొక్కాను. సంక్షేమ పథకాలు అందాయా లేదా అని తెలుసుకున్నాను. ఆశ్చర్యపోయినాం. అప్పటి వరకు మాకు కూడా తెలియదు ఇన్ని పథకాలు, ఇంత అమౌంట్ లబ్ధి పొందున్నారని చెప్పి. ఇతర పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందారు. అన్ని పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు లబ్ధి పొందారు. మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. ఇక్కడ మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. మీరెవ్వరూ అడగకపోయినా కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ప్రతి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందింది. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళిపోవచ్చు విజయసాయి దగ్గరికి. మంచి మనసున్న వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. మీరందరూ కూడా ఒక్క నిమిషం అమ్మా, నా తమ్ముడు నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి వచ్చాడు, ఉన్నాడు జీప్ మీద. ఇక్కడ మధ్యాహ్నమే ప్రెస్ మీట్ పెట్టాము నెల్లూరులో. ఒక ఫిబ్రవరిలో రాజేంద్రకు ఫోన్ చేసింది, ఎవరినో పంపించి నీకు 3 కోట్లు ఇస్తాను నువ్వు తెలుగుదేశం పార్టీలో చేరితే అని చెప్పింది. నేను రాను, ఇది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి బ్లడ్, ఇది నేను మా అన్నతోనే ఉంటాను, మీ 3 కోట్లు నాకు అవసరం లేదని చెప్పుతో కొట్టినట్టు చెప్పి పంపించేశాడు. ఈరోజు మా తమ్ముడితో ఆమె మాట్లాడిన మాటలు కూడా పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి అదంతా కూడా రిలీజ్ చేశాం. ఏది ఏమైనా మీ అందరి ఆశీర్వాదం నాకు విజయసాయికి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా ఫ్యాన్ మీద వేయండి. వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకోండి, వద్దనబాకండి. ఓటు మాత్రం పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత ఫ్యాన్ మీద గుద్దండి. గుణపాఠం చెప్పండి. విజయసాయి రెడ్డి గారు మాట్లాడతారు.
చేతులు జోడించి నమస్కరించుకుంటా ఉన్నాం.
కోవూరు నియోజకవర్గం నుంచి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, నెల్లూరు పార్లమెంటుకి లోక్సభకి నేను విజయసాయి రెడ్డినైనటువంటి నేను పోటీ చేస్తా ఉన్నాం. మీ ఆశీర్వాదం కోసం నేను ఇక్కడ వచ్చాను. అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని మీరు 6 సార్లు గెలిపించుకున్నారు. ఆయన తండ్రి గారు 3 సార్లు ఎలక్ట్ అయినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఫ్యామిలీ కుటుంబం గురించి వేరే చెప్పనక్కర్లేదు. ప్రజాసేవలో ఎల్లవేళలా నిమగ్నమై ప్రజల మనసులను దోచుకున్నటువంటి కుటుంబం నల్లపురెడ్డి కుటుంబం. ఆ యొక్క కుటుంబం నుంచి ఆ యొక్క కుటుంబంలోనే కలహాలు లేపాలన్నటువంటి ఒక ఉద్దేశంతో రాజేంద్రనాథ్ రెడ్డి గారితో జరిపినటువంటి సంభాషణ ఇప్పటికే ప్రెస్లో కూడా వచ్చింది. దాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలించినట్లయితే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేవు, అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారన్నటువంటి విషయం అర్థమవుతూ ఉంటుంది. ఇక విడవలూరు ప్రాంతానికి వస్తే, విడవలూరు మండలానికి వస్తే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి 660 మండలాల్లో 660 మండలాల్లో విడవలూరు మండలానికి ఒక ప్రత్యేకత ఉంది. కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కసారి కూడా ఎల్లప్పుడూ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి మీరు అండగా నిలబడ్డారు. విడవలూరు అన్నటువంటి పేరుని సార్థకం చేశారు. ఎలా అంటే విడవలూరు, నేను విడవా, మీ చెయ్యి నేను విడవా అని మీరు నిరూపించుకున్నారు. ఈసారి కూడా 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అన్న అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని, పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి నన్నును మీరు మాకు బలాన్నిచ్చి, కొండంత బలాన్నిచ్చి మమ్మల్ని మీ యొక్క మనసుల్లో పెట్టుకుని మీరు బలపరుస్తారని, గెలిపిస్తారని నేను బలంగా నమ్ముతా ఉన్నా.
విడవలూరు వాసులకి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, సోదర సోదరీమణులందరికీ, 6 సార్లు 6 టర్మ్స్ మీరు చూశారు. ఇంచుమించుగా 3 దశాబ్దాలు మీరు ఆ కుటుంబాన్ని చూశారు. ఆ కుటుంబం మీ మీద కనపరిచేటటువంటి ప్రేమను మీరు చూశారు. ప్రతి ఒక్కరూ కూడా కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి మనసుల్ని ఆయన దోచుకున్నారు. మీరు కూడా అలాగే గుండెల్లో పెట్టి చూసుకున్నారు. మీరు మీ యొక్క సమస్యల్ని తన సమస్యలుగా భావించి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న. అదేవిధంగా పార్లమెంటు సభ్యుడిగా ఢిల్లీలో ఏ సమస్య వచ్చినా కూడా నేను మీతో ఉంటాను అని నేను ప్రమాణపూర్వకంగా ఆ యొక్క అంకమ్మ తల్లి దేవాలయం సాక్షిగా, ఆ యొక్క ఆంజనేయ స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా. అన్న ఎలా అయితే ప్రసన్న కుమార్ రెడ్డి అన్న మీతో ఉన్నారో, నేను కూడా మీతోనే అలాగే మీ గుండెల్లో ఒక స్థానాన్ని కోరుకుంటా ఉన్నా పార్లమెంటు సభ్యుడిగా. మీరు ఆ స్థానాన్ని ఆశిస్తారని, మీరు ఇస్తారని నేను ఆశిస్తా ఉన్నా. అన్నగారు చెప్పారు, కోవూరు నియోజకవర్గానికి విడవలూరు మండలానికి మన ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల్లో ఏ ఏ పథకాలు మనం అమలు చేశాం, ఎంత లబ్ధిని చేకూర్చాం, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద, నగదు బదిలీ పథకం కింద, పరోక్ష నగదు బదిలీ పథకం కింద ఎంత ట్రాన్స్ఫర్ చేశామన్నటువంటి విషయం. మరికొన్ని విషయాలు మీతో పాలు పంచుకుంటే, ముఖ్యంగా విడవలూరు మండలానికి సంబంధించి 224 కోట్లతో జగనన్న చిరు వ్యాపారులు, అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళకి 56 కోట్ల 30 లక్షలు ఒక్క విడవలూరు మండలానికే ఇవ్వడం జరిగింది స్టాటిస్టిక్స్ ప్రకారం. వైఎస్ఆర్ పెన్షన్ కాను కింద విడవలూరు మండలానికి 49 కోట్ల 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. 22 కిలోమీటర్ల మేర సీసీ రోడ్ల నిర్మాణం ఈ యొక్క మండలంలో చేపట్టడం జరిగింది. విడవలూరు ఇందుకూరుపేట మండల పరిధిలో ముదివర్తిపాలెం మధ్య పెన్నా నది కాజ్వే వంతెన నిర్మాణానికి అన్నగారు 93.3 కోట్లు మంజూరు చేయించి అది పూర్తి చేయించడం జరిగింది, జరుగుతూ ఉంది. కాజ్వే ప్రాజెక్టు నిర్మాణంతో ఇక్కడ విడవలూరు కోవూరు నియోజకవర్గంలో భూగర్భ జలాల నీటి చల్లదనంతో సస్యశ్యామలంగా మార్చినటువంటి ఘనత అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకు దక్కుతుంది.
ఇక సామాజిక వర్గాల విషయానికి వస్తే దళితులు, గిరిజనులు, బీసీ వర్గాలు, మైనారిటీసు ప్రజల చిరు వ్యాపారాల ఉపాధికి ప్రభుత్వంలో వడ్డీ లేని రుణాలు 10,000 చొప్పున, 10,000 రూపాయలు ఒక్కొక్కరికి చొప్పున జగనన్న తోడు కింద పథకం కింద ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ప్రతి విషయంలో కూడా ఎక్కడా కూడా బడుగు పేదలకు, బడుగు బలహీన వర్గాల కోసమే ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుందన్నటువంటి విషయం వేరే చెప్పనక్కర్లేదు. మీకోసం పేదలను, బీసీలను, ఎస్సీలు, దళితులను, ఎస్సీలను, ఎస్టీలను, మిగతా సామాజిక వర్గాలతో పాటు వాళ్ళకు కూడా మిగతా వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలనని వారికి మిగతా అగ్రవర్ణాలతో సమానమైనటువంటి విలువను పెంచాలన్నటువంటి ఉద్దేశంతో ఈ 5 సంవత్సరాల కాలం మనం సుపరిపాలన అందించడం జరిగింది. అంతకన్నా మెరుగైన పరిపాలన రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో 2024 నుంచి 29 వరకు అందిస్తారని మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నా. అందుకే మిమ్మల్ని ఒక్కటే అభ్యర్థిస్తా ఉన్నా, పార్లమెంటుకు నన్ను, అసెంబ్లీకి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి నన్నని మీరు మరొకసారి కానీ ఎన్నుకుంటే మీలో ఒకటిగా మీ సమస్యలను ఆకలింపు చేసుకుని మీకు సేవ చేసేటటువంటి, కొనసాగించేటటువంటి భాగ్యం మాకు కల్పించమనని నేను అభ్యర్థిస్తా ఉన్నా. ఎప్పుడు కూడా మీతోనే ఉంటాం. ఇక చెప్పాలంటే ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ ప్రత్యర్థి మధ్య నిలబడుతున్నటువంటి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం లేదు. అన్నగారు చెప్పారు, 6 సంవత్సరాల కాలం మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యులుగా ఆయన కొనసాగారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఆయన చెప్తా ఉన్నారు, నేను పోటీ ఇక్కడికి మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను నెల్లూరు నుంచి పోటీ చేస్తా ఉన్నా. వేమిరెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఎక్కడ నుంచో ఢిల్లీ నుంచి ఊడిపడ్డాడు ఇక్కడ విజయసాయి రెడ్డి ఏం చేస్తాడు, నేను చేస్తాను అని వేమిరెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఒకటి మీకు నేను మనవి చేసుకుంటా ఉన్నా, 8 సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. 8 సంవత్సరాలు వేమిరెడ్డి గారు 6 సంవత్సరాలు పనిచేశారు. నా 8 సంవత్సరాల కాలంలో ఆయన పోల్చి చూసుకుంటే ఆయన 6 సంవత్సరాల రాజ్యసభ కాలంలో నేను రాష్ట్రానికి ఎన్ని నిధులు తెచ్చాను, జగన్మోహన్ రెడ్డి గారి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎలా అండగా నిలబడ్డాను ఒక్కసారి పోల్చి చూసుకుంటే మీకే అర్థమవుతుంది. వేమిరెడ్డి గారు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఈరోజు.
ఎప్పుడు కూడా నేను నా జీవితం, నా యొక్క ఒంట్లో ప్రాణం ఉండేంత వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటానని నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నా. 35 సంవత్సరాలుగా నేను జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంతో రాజారెడ్డి గారి టైం నుంచి నేనున్నా. ఇక శేష జీవితం ఉంటే నేను మళ్ళీ తిరిగి ఈ యొక్క ఎన్నికల్లో గెలిచినా గెలవకపోయినా ఏది ఏమైనా కూడా ఆ కుటుంబంతోనే ఉంటాను.